ఇది హెచ్ఆర్ఎం అనేది హ్యూమన్ పొటెన్షియల్ మేనేజ్మెంట్ అని ఉంటుంది. కంపెనీస్లో, కార్పొరేట్స్లో సాఫ్ట్ స్కిల్స్ అని ఉంటుంది. దాన్ని they known as soft skills. Motivation అనేది ఏంటంటే ఒక పర్టికులర్ స్టోరీ చెప్పి అందులోంచి ఒక నీతి చెప్పి నువ్వు ఇలా నువ్వు చదవరా, మీ తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, ఇంకోటి ఇంకోటి మోటివేట్ అయిపోయాడు. దాని తర్వాత వాడికి ఇంకా కావాలి కదా. మోటివేషన్ అనేది ఇలా పాల పొంగులాగా వస్తుంది, మళ్ళీ చల్లారుతుంది. కంటిన్యూస్ మోటివేషన్ అనేది సెల్ఫ్ వాళ్ళకే మోటివేషన్ ఉండాలి. అంటే ఒకళ్ళు చెప్తే వచ్చేది ఎన్నాళ్ళు ఉంటుంది? ఇప్పుడు ఏ తల్లి తండ్రి, ఏ లెక్చరర్,
ఆ స్పీచ్ ఉన్నంతసేపు ఉంటుంది జనరల్లీ.
ఏ లెక్చరర్, ఏ తల్లి తండ్రి, అంతే అంతే మోటివేషన్ అనేది అప్పటి వరకు.
ఎవరు కానీ చెప్పింది ఆ కొద్దిసేపు ఉంటుంది, ఉన్నంతసేపు ఉంటుంది ఎఫెక్ట్.
కానీ so life skills, soft skills అనేవి ఏంటంటే వి ఇంగ్రెయిన్ లోపల డిఎన్ఏలోకి వెళ్తాయి మనం చెప్పేది. They will create some new direction towards life అనమాట. అలా సో అది that is what is subject. And right now I have a company called Mentors Hub and we're training UK based company. వాళ్ళకి కార్పొరేట్ బిజినెస్ కమ్యూనికేషన్ మీద నేను ట్రైనింగ్ ఇస్తున్నాను.
ఓకే, అది చేస్తూ అంత సీరియస్ సబ్జెక్టు, అంత సీరియస్ బిజినెస్ ఒక పక్క ఛానల్ చేస్తూనే ఇప్పుడు ఆర్టిస్ట్గా సినిమాలు, సీరియల్స్ చేసుకుంటూ వస్తున్నారు.
Yeah, it's online. ఒక మనిషి at a time 7 careers handle చేయగలరండి capacity.
Oh,
Like as I gone through it is, మీరు ఈవెన్ గూగుల్లో కూడా చూడొచ్చు. What ever I'm saying ఏదో నా ఊహలు కాదు. I always see that like what I'm saying is authenticate, అంటే దానికి ఒక వాల్యూ ఉండాలి నేను చెప్పేదానికి, రైట్? సో అలాంటి ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను, 90% ట్రై చేస్తాను. ఒక మనిషి 7 careers he can carry.
ఒకే టైంలో, అది హ్యూమన్ కెపాసిటీ ప్రస్తుతం ఉన్న మైండ్.
అసలు ఇంకా చెప్పాలంటే అష్టావధానం, శతావధానం అని అనేవాళ్ళు.
అవును అవును.
అవేంటవి? ఒకసారి 8 మందికి క్వశ్చన్ చేయడం, అది బ్రెయిన్ కెపాసిటీ చాలా ఎక్కువ ఉంటుంది, మనం వాడం, అది వేరే విషయం. At a time 7 careers one can handle.
7 careers at one time, one human being. ఇది కొత్త విషయం, ఇది చాలామంది తెలియాల్సిన విషయం ఇది.
తెలియాలి, ఎందుకంటే వాళ్ళని వాళ్ళు లిమిట్ చేసుకుంటారు.
అవును.
ఇప్పుడు మీరు చూస్తే చాలామంది గార్డెన్ అనేది గార్డెన్ ఏరియా ఉంటుంది. మీరు బంజారాహిల్స్ ఇటు అటు వెళ్తున్నప్పుడు గార్డెన్ ఏరియా ఉంటుంది, కానీ అందరి గార్డెన్లో మొక్కలు ఉండవు, మొక్కలున్న పూలు ఉండవు, పోర్షన్ ఉండదు. కొంతమంది మాత్రం అంత స్పేస్లో అద్భుతంగా చేస్తారు.
అద్భుతంగా ఉంటుంది. అవును.
ఎందుకు? ఆ ఇంటెన్షన్, ఆ ఇంక్లినేషన్ ఉంది వాళ్ళకి. మన హ్యూమన్ బ్రెయిన్ కూడా అలాంటిదే.
ఎస్,
కలుపు మొక్కలు పెంచితే కలుపు మొక్కలు పెరుగుతాయి, మంచి మొక్కలు పెంచితే మంచి మొక్కలు పెరుగుతాయి.
ఆటోమేటికల్లీ.
బ్యూటిఫై చేసుకుంటే వెజిటబుల్ ఇవి వేసుకుంటే వెజిటబుల్స్ వచ్చి మనం తినడానికి పనికి వస్తాయి కదా. ఎంతమంది చేస్తున్నారు? అది ఉంది, వాళ్ళకి ఏరియా ఉంటుంది, వాడు చేస్తారు. బయటకు వెళ్ళి 40 రూపాయలు పెట్టుకుంటే బెండకాయలు వస్తాయి. నువ్వు పండించి చూడు బెండకాయ ఆ వంకాయ.
కరెక్ట్. అవును.
I'm just telling you, it is all individualistic. అంటే వాళ్ళకి వాళ్ళ కెపాసిటీని వాడుకోవడం తెలియదు, అదే కదా. అంత రెడీమేడ్ కావాలి, ఇన్స్టెంట్ కాఫీ, ఇన్స్టాగ్రామ్, ఏదేమంటారు, ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేస్తే రీల్స్ వచ్చేసినట్టు టకా టకా అయిపోయింది. It's all మొత్తం ఒక మిథ్య అది. I talking sense? ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్తున్నాను అనిపిస్తుందా?
డెఫినెట్గా.
నేను అనేది ఏంటంటే ఆ కెపాసిటీని చంపేసుకుంటున్నారు అంటున్నా.